Way2news ప్రేక్షకులకు నా నమస్కారములు. నా పేరు రత్నకుమార్. నేను దిల్ రాజు గారి దగ్గర ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ వర్క్ చేస్తాను. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు గారు, శిరీష్ గారు నిర్మాతలుగా, కోలా రవికిరణ్ దర్శకులుగా నూతన చిత్రం విజయ్ దేవరకొండ హీరోగా ఏప్రిల్లో షూటింగ్ ప్రారంభమవుతుంది. రీసెంట్గా బ్లాక్ బస్టర్గా నిలిచిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో బుల్లిరాజు డైరెక్టరు, మన గోదావరి జిల్లా గణపురం వాసి, చాలా అద్భుతమైన పేరు వచ్చింది. అతని వల్ల సినిమా కూడా మంచి ప్లస్ అయ్యింది. అదేవిధంగా ఈ విజయ్ దేవరకొండ గారి సినిమాలో కూడా ఉభయ గోదావరి నుంచి అటువంటి టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి, సెలెక్ట్ చేయాలనే దిల్ రాజు గారి సంకల్పం వలన మేము ఇక్కడ రావటం జరిగింది. ఈ నెల 15వ తారీఖు కాకినాడలో, 17వ తారీఖు రాజమండ్రిలో, 19వ తారీఖు భీమవరం గ్రాండ్ లీలా హోటల్లో ఈ ఆడిషన్స్ జరుగుతాయి. తప్పకుండా మీరందరూ హాజరయ్యి మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకుని ఇందులో ఎన్నిక అవ్వాలని మేము కోరుచున్నాము. ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోవద్దు. ఇందులో మీకు సీనియారిటీ ఉండాలి, అది ఉండాలి ఏమనుకోవద్దు. మీరు అందరూ హాజరవ్వండి, ఆసక్తి గల వారు అందరూ హాజరవ్వండి. మీలో ఉన్న టాలెంట్ని వెలుగు తీయించుకునే ప్రయత్నంలో మేము మీ ముందు హెల్ప్ చేస్తూ ఉంటాము. 19వ తారీఖు గ్రాండ్ లీలా హోటల్, భీమవరం.